రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి జిల్లాలో ఉన్న ఒక వంద రెండు మద్యం షాపులకు రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది దరఖాస్తులు సమర్పించినట్లు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి తెలిపారు. నేటితో ముగియనుండడంతో భారీగా దరఖాస్తులు వచ్చాయన్నారు. NIZAMABAD ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న ముప్పై ఆరు వైన్ షాపులకు మొత్తం తొమ్మిది వందల పదహారు దరఖాస్తులు వచ్చినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. బోధన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న మద్యం షాపులకు నాలుగు వందల ముప్పై దరఖాస్తులు వచ్చినట్లు బోధన్ ఎక్సైజ్ సిఐ పేర్కొన్నారు. ఆర్మూర్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న ఇరవై ఐదు వైన్ షాపులకు గాను ఐదు వందల ఎనభై ఆరు దరఖాస్తులు సమర్పించారని ఎక్సైజ్ అధికారులు వివరించారు. భీమ్గల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న పన్నెండు మద్యం షాపులకు గాను మూడు వందల యాభై ఆరు దరఖాస్తులు ఇప్పటి వరకు వచ్చినట్లు ఎక్సైజ్ అధికారులు పేర్కొన్నారు. మోర్తాడ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న పదకొండు వైన్ షాపులకు గాను మూడు వందల డెబ్బై దరఖాస్తులు వచ్చినట్లు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ చెప్పారు. నేడు చివరి రోజు కావడంతో ఆసక్తి కలిగిన వారు దరఖాస్తులను సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించాలని ఎక్సైజ్ సూపరింటెండెంట్ కోరారు. ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులన్నింటినీ ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం పదకొండు గంటల నుండి భారతీ గార్డెన్లో లక్కీ డ్రా ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుందని ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి వివరించారు. ఇప్పటివరకే అందిన సమాచారం ఈ విధంగా ఉంది. మరికొత్త సమాచారంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.